నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఈరోజు మన గార్డెన్లో మొక్కలకి ఎంతో సారవంతమైన ఎరువు అండి. స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఇవన్నీ మెండుగా ఉండే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి అనేది చూద్దాము. ఇది కొంచెం పెద్ద మొత్తంలో తయారు చేస్తున్నానండి, ఎందుకంటే మాకు కొంచెం కింద పైన ఎక్కువ మొక్కలు ఉంటాయి కదా, వాటిలన్నిటికీ సరిపోయేలాగా. అలాగే మా రాధాగోపిల తొట్టి కూడా మాకు వృధాగా ఉందండి. ఆ తొట్టిలో ఎక్కువ మొత్తంలో ఎరువు తయారు చేసేసుకుంటే మన గార్డెన్ అవసరాలకు అన్నిటికీ పనికొస్తుంది కదా అని ఇలా ప్లాన్ చేస్తామన్నమాట. ఇప్పుడు వేసవకాలం కదండి, ఎరువు చాలా త్వరగా తయారైపోతుంది, క్వాలిటీగాను తయారవుతుంది. అందుకని ఈ సమ్మర్లో ఎక్కువ ఎండాకులు రాలిపోతూ ఉంటాయి, ఆ గార్డెన్లో ప్రూన్ చేసిన కొమ్మలు అవి వస్తూ ఉంటాయి. అంటే శీతాకాలం పూలన్నీ అయిపోయాక ప్రూన్ చేసేస్తాం కదండి, ఆ కొమ్మలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిలన్నిటితోటి చాలా సులువుగా మేము పెద్ద మొత్తంలో ఎరువు తయారు చేసుకుంటున్నాము. ఇదిగో చూసారా, మొత్తం అంతా రాధాగోపిల తొట్టంతా కూడా ఎరువు తొట్టి నిండిపోయింది. కొద్ది కాలంలోనే అదంతా పొడి పొడిలాడుతూ మంచి కంపోస్ట్ కింద నల్ల బంగారం లాంటి చక్కటి ఎరువు కింద మారిపోతుంది. 3 మంత్స్ అయితే కంప్లీట్ అయిపోతుందండి ప్రాసెస్. అందుకని ఈ సమ్మర్లో ఈ 3 నెలల్లోనూ త్వరగా రెడీ అవ్వడానికి మేము ఎటువంటి విధానాలు పాటించాము ఏంటన్నది మీకు డీటెయిల్డ్గా చెప్తాను. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మేము ఏమేం కలిపాము, ఎలా కలిపాము అన్నది కూడా మీకు చక్కగా తెలుస్తుంది. ఇదండి మా రాధాగోపిల తొట్టి. ఇంచుమించు మేము 2 నెలల నుంచి అలాగా ఆ గార్డెన్లో ప్రూన్ చేస్తే వచ్చిన కొమ్మలు, ఆ దేవుడి దగ్గర ఉపయోగించిన పూలు, మా ఇంటి దగ్గర ఉన్న రామాలయంలో పూజకి వాడేసిన పూలల్లో అవి కొన్ని, ఇలా ఇవన్నీ కలెక్ట్ చేస్తూ ఈ పెద్ద దాంట్లో వేసేస్తున్నామండి. దాంతోపాటు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా, ఎప్పుడూ కూడా మా ఇంట్లో కిచెన్ వేస్ట్ అనేది బయటికి వెయ్యం కదండి, దాంతో చక్కగా కంపోస్ట్ చేసుకుంటాం కదా ఈ డబ్బాల్లోనూ. అలాగ ఆ డబ్బాలు ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మొత్తం అంతా ఒక్కసారి కలిపేసండి, ఇంకా క్లోజ్ చేసేస్తున్నాం అది. అందుకోసం నేను పుల్ల మజ్జిగ, బెల్లం ఇలా అన్నీ కూడా యాడ్ చేసేసంటే ఇంకా మళ్ళీ ఈ తొట్టిని ఇంక ముట్టుకునే పని లేదండి 3 నెలల వరకు. అలాగా మొత్తం ఒకేసారి ఎక్కువ మొత్తం ఎరువు తయారు చేయడం కోసం ద్రవజీవామృతం, ఓడబ్ల్యూడిసి ఇవి రెండూను ఇవి కూడా నేను కలుపుతున్నాను అనమాట ఇప్పుడు తయారు చేసే ఎరువులు. అప్పుడు వేగంగా తయారవుతుందండి ఎరువు. ఈ వీటిల్లో ఉండే పోషకాలు కూడా బ్యాక్టీరియా, ప్రోబయోటిక్స్ ఇటువంటివన్నీ కూడా చక్కగా మైక్రోబ్స్ అన్నీ ఎక్కువ జనరేట్ అయ్యండి. ఆ ఎరువు కూడా బాగా తయారవుతుంది. ఇదిగో చూసారా, పేడ, గోమూత్రం ఇవన్నీ యాడ్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు తయారు చేసే ఎరువులోను 2 బకెట్ల పేడ, అలాగే 3 మూట్ల మట్టి. ఇక ఈ పచ్చిరే తలకాయలు ఉంటాయి కదండి, అవి కూడా OWDCలో నేను నానబెట్టేశాను ఈ నీళ్లు. అలాగే ఈ తలకాయలు, ఈ పచ్చిరే తలకాయలు కూడా అవి వేసేస్తానండి, ఎందుకంటే సగం అది ప్రాసెస్ అయిపోయింది. ఎండాకులు చెప్పాను కదండి, అవి పెద్ద వరం మనకి. ఈ సమ్మర్ వచ్చిందంటే ఇక ఈ సమ్మర్ వచ్చే ముందు రాలిపోతుంటాయి కదండి, ఆకులన్నీ కలెక్ట్ చేసుకు పెట్టుకుంటే మళ్ళీ వచ్చే సమ్మర్ వరకు చక్కగా ఉపయోగించుకోవచ్చు. అలాగే నేను ఎండాకులన్నీ కూడా కలెక్ట్ చేసేసుకుని ఇలా మూటలు కట్టేసుకుని పెట్టుకుంటానండి. ఈరోజు అవి ఆ ఎండాకులు కూడా కొన్ని ఈ కంపోస్ట్లో మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా తీసేస్తానండి. అంటే ఆల్రెడీ 2 మంత్స్ నుంచి వేస్తున్నాం కదా, కొంతవరకు OWDC వేసానండి. అందువల్ల అడుగునున్నవి చివికిపోయినాయి, సగం వరకు మనకి అవి కంపోస్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోయినట్టే. అవన్నీ తీసేస్తున్నా అండి. తీసేసి అండ్ మా సతీష్ వచ్చినప్పుడు ఇటువంటి పనులన్నీ చక్కగా మనకి అయిపోతాయండి. ఇక మొత్తం వచ్చాడు అంటే ఈ కంపోస్టు తయారీలోనే తనకి ఒక పూట గడిచిపోతుంది. ఆ గార్డెన్లో కప్పెట్టించడం, ఇదిగోండి ఇప్పుడు ఈవేళ ఈ పెద్ద ఈ తొట్టి నిండా చేయిస్తున్నాను కదా, ఇంచుమించు తొట్టి వెడల్పు 2 అడుగులు, 7 అడుగులు, 8 అడుగుల దాకా ఉంటుందండి. అటు పొడవు 2 అడుగులు వెడల్పు ఉంటుంది, 2 అడుగులేమో అదే కింద నిలువు ఉంటుంది లోతు. చాలా ఎక్కువ మొత్తంలోనే తయారవుతుంది. ఎందుకంటే మనకి తీగజాతి మొక్కలు, పళ్ళ మొక్కలు ఇవన్నీ కుండీల్లో వేసుకుంటున్నప్పుడు అండి మనం సారవంతమైన ఎరువు కూడా అందించాలి. లేదంటే మొక్కలు ఎదుగుతాయి కానీ మనకి దిగుబడిని ఇవ్వవండి. ఆ పళ్ళ మొక్కలు అయితే అస్సలు ఎదుగుతాయి అంతే. ఇదిగో చూసారా, సగం వరకు కుళ్ళిపోయింది. ఇదంతా ఖాళీ చేసేసాడు. కొంచెం కంపోస్ట్ కానివి పక్కకు పెట్టేశాడు. ఇదేమో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇవన్నీ రెడీగా పెట్టుకునండి. మొత్తం తొట్టి ఖాళీ చేసేసాక అడుగున ఈ కార్టన్లు వేసేస్తున్నామండి. ఈ కార్టన్లకి ఈ ప్లాస్టిక్ ర్యాపర్ అవి ఉంటాయి కదండి వాళ్ళవి, అవన్నీ తీసేస్తున్నాం. ఎందుకంటే ఇవన్నీ మనకి కంపోస్ట్లో కలవ్వు, అనవసరంగా మట్టిలో కలిసిందంటే వేరే కొత్త కొత్త ఇబ్బందులు. అందుకని ఎప్పుడు కూడా మీరు కార్టన్స్ లాంటివి కంపోస్ట్లో యూస్ చేయాలన్నా, లేదంటే ఆ కుండీలు మనం మట్టి మిశ్రమం కలుపుకున్నప్పుడు కూడా కార్టన్ ముక్కలు వేసేసుకోవచ్చండి. అప్పుడైనా సరే ఆ ప్లాస్టిక్, ఆ ర్యాపర్స్ ఇటువంటివన్నీ సెల్లో టేప్స్ అవి వేస్తారు కదండి, అవన్నీ తీసేసి పక్కన పడేసి మనం ఎంత చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే అంత గమ్మున మట్టిలో కలిసిపోతాయి. ఇవన్నీ పీకేసండి మనం చిన్న చిన్నగా కట్ చేసేసుకుని వేసేయాలన్నమాట. ఇప్పుడు అలాగా మేము ఇవన్నీ తీసేసండి ఆ కార్టన్స్ అన్నీ కూడా ఎప్పుడెప్పుడయో, ఎందుకంటే ఇప్పుడు అన్నీ కూడా ఆన్లైన్లోనే కదండి బుకింగు, బోల్డ్ అన్నీ తెల్లారు లేస్తే కార్టన్లు అన్నీ వచ్చి పడుతున్నాయి. అవన్నీ మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళకే పాపం శ్రమేనండి, ఎంతవరకు చెత్తనే వాళ్ళు రీసైకిల్ చేయగలరు. అందుకనే మనకి మన వరకు మనం రీసైకిల్ చేయగలిగితే మున్సిపాలిటీకి అదే పెద్ద సేవ మనం చేసినట్టే అండి. అలాగే మా ఇంట్లోంచి కిచెన్ వేస్ట్ బయటికి వెళ్ళదు, ఈ కార్టన్లు బయటికి వెళ్ళవు, మా గుమ్మంలో ఆ చెట్టు రాలే ఆకులు కూడా మున్సిపాలిటీ వారికి ఇబ్బంది పెట్టమండి. అవన్నీ కూడా మేము స్టోర్ చేసేసుకుంటాం. మీకు చూసారు కదా ఎండాకులు 3 మూటలు వేసేస్తున్నామండి. ఆల్రెడీ 2 మూటలు వేసేసాడు, ఇంకొక మూట ఇప్పుడు పైన వేసేసాడు అనమాట. వేసేసండి. ఇప్పుడు ఆ అట్ట ముక్కలు వాటిపైన కంపోస్ట్ కాకుండా ఉండిపోయిన ఆ కొమ్మలు, ప్రూనింగ్ చేసిన పెద్ద కొమ్మలు ఇటువంటివన్నీ అడుగున వేసేసాం అనమాట. ఎందుకంటే అడుగున ఇంకా ఎక్కువ వేడి పడుతుంది కదండి, ఆ వేడికి ఇంకా అవి త్వరగా కంపోస్ట్ కింద మారిపోతాయి అన్నమాట. అందుకని కొంచెం ఎక్కువ టైం కంపోస్ట్ తయారీకి పడుతుంది అన్నవన్నీ కూడా అడుగున వేసేసామండి. ఇలా అడుగున కార్టన్లు అవి వేసేయడం వల్ల మనకి కంపోస్టు తయారీలోనండి కొన్ని కొన్ని లిక్విడ్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. అవన్నీ ఆ కింద వచ్చి తేమ కింద అయిపోకుండా ఈ కంపోస్ట్ అవి ఉండడం వల్ల, ఆ కంపోస్ట్ కాదండి కార్టన్స్ ఎండాకులు ఇవన్నీ ఉండడం వల్ల అవి పీల్ చేసుకుంటాయి అన్నమాట. పీల్ చేసుకుని అవి ముక్కలు ముక్కలు అయిపోతాయి, అవి కంపోస్ట్ కింద మారిపోతాయి. ఇదిగోండి ఇలా పొరల పొరల కింద గోమూత్రం వేస్తున్నాము, పుల్ల మజ్జిగ వేస్తున్నాము, బెల్లం నీళ్ళు వేస్తున్నాము. ఇవన్నీ కూడా మైక్రోబ్స్, మంచి బ్యాక్టీరియా. అంటే చెడు బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా, రెండు రకాల బ్యాక్టీరియా ఉంటుంది. చెడు బ్యాక్టీరియా వల్ల మొక్కల వేరు వ్యవస్థ ఇవన్నీ కూడా కుళ్ళిపోవడం అది జరుగుతుందండి. ఇదిగోండి మనం పేడ, ఆ పేడ వేయడం వల్ల చాలా పోషకాలు మన ఎరువులో వస్తాయండి. అంటే ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో కొంత పేడ, గోమూత్రం, OWDC ఇటువంటివి పుల్ల మజ్జిగ యాడ్ చేయడం వల్ల అండి కంపోస్ట్ క్వాలిటీ పెరుగుతుందండి. అంటే ఏదైనా సరే మీకు మట్టిలో కలిసిపోవాల్సిందే, అటు ఆకులు కానీ ఏవైనా. కాకపోతే ఆ మట్టిలో కలిసి ఎరువు కింద మారినప్పుడు ఇవన్నీ కూడా జత చేసామంటే అవి సారవంతమైన ఎరువు తయారవుతుంది. లేదంటే లేనిపోని కొత్త ప్రాబ్లమ్స్ వస్తాయండి. నెమటోడ్స్ రావడం ఇవన్నీ కూడా మనం ఇష్టం వచ్చినట్టు అవి ఇవి వేసేసామంటే మన మొక్కలకి వేరు వ్యవస్థలకి కొత్త కొత్త ఇబ్బందులు వస్తాయి. అలా కాకుండా మనం ఎరువు తయారు చేసేటప్పుడు ఇలాగ కొంచెం చెప్పాను కదండి, OWDC, జీవామృతం, లేదంటే కనీసం పేడ, గోమూత్రం అవి ఏవి లేకపోయినా కనీసం పుల్ల మజ్జిగ, బెల్లం ఇవి వేయడం వల్ల మంచి బ్యాక్టీరియా ఫామ్ అయ్యి కంపోస్ట్ క్వాలిటీగా తయారవుతుంది. అందుకని ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఏదో ఒకటి కంపల్సరీ యూజ్ చేయండి. అన్నీ కలిపి యూజ్ చేసేసినా పర్లేదు, కాకపోతే వట్టినే ఆ చెత్తనవి కొళనిచ్చి వేసే కంటే కూడా ఇలా కొంచెం మజ్జిగ, బెల్లం ఇలా ఏయో ఒకటి కొంచెం యాడ్ చేయండి. అది సులువే కదండి మనకి. ఆ మజ్జిగ అనేది మనం తోడు పెట్టుకున్నదైతే ఇంకా సారవంతం అండి. ఆ బయట ప్యాకెట్స్లో ప్రోబయోటిక్స్ సరిగ్గా ఉండవండి. వాళ్ళంతా పులిసిపోకుండా ఉండడం కోసం ఏవేవో కెమికల్స్ వేసేస్తారు. అంత లేకుండా అండి మనం తయారు చేసుకున్న పుల్ల మజ్జిగ వేసుకుంటే మంచిది. అలాగా మొత్తం ఇవన్నీ పొరల పొరల కింద వేసేసామండి మేము. వేసేసి ఆ పేడ ఇవన్నీ వేసిన ఈ OWDCలు ఇవన్నీ కూడా చక్కగా కలిసేలాగా కలిపేస్తున్నాడు. ఇది మరీ ముద్దగా ఉండకూడదండి, అలా తడి లేకుండానూ ఉండకూడదు, కొంచెం తడి ఉండాలి. తడి అంటే ఇప్పుడు మనకి కంపోస్ట్ తయారీలో తడి ఉండాలి, వేడి ఉండాలి, గాలి ఉండాలి, ఈ మూడు ఉండాలండి. అంటే ఇప్పుడు మనకి ఊపిరాడితేనే కదండి ఏదన్నా చేయగలం. అలాగా ఆ లోపల రకరకాల బ్యాక్టీరియాస్ ఇవన్నీ ఫామ్ అవుతుంటాయి కదా, వాటికి ఆక్సిజన్ అందాలి. అలాగే సరైన వాతావరణం, వెచ్చదనం ఉండాలి. ఆ వెచ్చదనం ఉన్నప్పుడే మీకు ఎక్కువ మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, ప్రాసెస్ సులువు అవుతుందండి. ఈ కంపోస్ట్ తయారీ ప్రాసెస్ సులువు అవుతుంది, క్వాలిటీగా ఎరువు తయారవుతుంది అనమాట. మనం కంప్లీట్గా క్లోజ్ చేసేసి డబ్బా మూతేసేసామనుకోండి, ఎటువంటి రంధ్రం లేకుండా అది కుళ్ళు కంపు వచ్చేస్తుందండి. కుళ్ళు కంపు వచ్చేసి ఆ ఎరువు తయారు అవడం మాట ఎలా ఉన్నా కానీ లేనిపోని కొత్త కొత్త పురుగులు పుట్టలు ఇవన్నీ బయలుదేరి మనం కూడా ఆ వాసన అవి భరించలేమన్నమాట. ఇలాగ ఎప్పుడైతే మీరు గాలి వెలుతురు కొంచెం కొంచెం వెళ్ళేలాగా ఈ పుల్ల మజ్జిగ ఇటువంటివన్నీ వేసి తయారు చేసుకుంటే ఎరువు, ఇది మీరు డబ్బాలో పెట్టుకున్నా, కార్టన్లో పెట్టుకున్నా, సీసాలో పెట్టుకున్నా, లేదంటే ఇలా పెద్ద పెద్ద గోళాలు, అంటే ఇప్పుడు గోళం కింద పోలుస్తున్నాను, ఈ ట్యాంకులు లాంటి చోట్ల పెట్టుకున్నా కానీ మనకి ఎటువంటి వాసన ఉండదు. ఆ పురుగు పుట్ర బయటికి రాకుండా మనం కొంచెం పైన మట్టి వేసేయాలి. ఇదిగోండి పచ్చిరే తలకాయలు, అదంతా చాలా వరకు వచ్చేసింది దాంట్లో సారం వాటర్ రూపంలో బయటికి ఆ ఓడబ్ల్యూడిసిలో కలిసి ఇంకా అవి కూడా వేసేస్తున్నామండి. ఈ చీమలు అవి వస్తాయన్నమాట కొంచెం నాన్ వెజ్ వేస్తే. ఇలాగ సగం వరకు ప్రాసెస్ అయిపోయింది కాబట్టి ఇటువంటి వాటి వల్ల ఇబ్బందులు ఉండవండి. అలా కాకుండా మీరు డైరెక్ట్గా ఏ పచ్చిరే తలకాయలు, చేపల తలకాయలు ఇటువంటివి డైరెక్ట్గా మీరు ఈ కంపోస్ట్లో కలిపేశారనుకోండి, కంపోస్ట్ తయారీ మాట ఎలా ఉన్నా కానీ వాటి కోసం చీమలు ఇవి ఇవి తయారయ్యండి, వేరే రకమైన తలకాయ పోట్లు వస్తాయి. అందుకని నాన్ వెజ్ లాంటివి అవాయిడ్ చేయండి. ఇక్కడ నేను వేశాను అంటే అది ఆల్రెడీ ఓడబ్ల్యూడిసిలో ఇంచుమించు వారం 10 రోజుల నుంచి ఉంటూనే ఉందండి. ఆ ఓడబ్ల్యూడిసి నేను వేరే వేరే రకంగా మొక్కలుగా తీసేసుకున్నాను కాబట్టి అది చాలా వరకు దాంట్లో స్మెల్ ఇవన్నీ పోయినట్టే. ఇలా మొత్తం అంతా కలిపేశాడండి మా అదే సతీష్. తనకు అలవాటే మా ఇంట్లో ఈ పనులన్నీ. అవన్నీ కలిపేసాకండి చూసారా ఎక్కువ ఎండు ఆకులే మీకు కనిపిస్తున్నాయి. ఎండాకులు ఎక్కువ మొత్తంలో ఉండడంతో అండి కంపోస్టు మనకి గుల్లగా వస్తుంది, అలాగే తేలికగా ఉంటుంది, సారవంతంగా ఉంటుంది. కాబట్టి ఎండాకులు మన గార్డెన్కి పెద్ద వరం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండాకులు మీరు గార్డెన్లో మనకి రాలిపోయిన ఆకులు అవని, రోడ్డు మీద రాలిపోయిన ఆకులు కానీ, పార్కుల్లో కానీ చాలా ఈజీగా కలెక్ట్ చేసుకోవచ్చు. ఎక్కువ తేలిక ఉంటాయి, బరువేమి ఉండవు. ఇప్పుడు మట్టి అనుకోండి, మట్టి గమ్మున మూట మోసుకుని తెచ్చుకోనులేము, అది పక్కకి పెట్టనులేము. ఎండాకులు అలా కాదు కదండి, అది కలెక్ట్ చేసుకోవడం సులువే. మళ్ళీ మన ప్లేస్ కూడా మనకి అడ్డంగా ఉంది అనుకుంటే పక్కన కూడా పెట్టుకోవడం సులువే. అలాగా ఈ ఎండాకులు ఇవన్నీ త్వరగా కుళ్ళిపోవాలి అంటే ఇదిగోండి ఓడబ్ల్యూడిసి, జీవామృతం, కొంచెం గోమూత్రం ఇవన్నీ కలిపేశాను. ఇంకా అయిపోయిందండి, మొత్తం వేసేసాడు మా సతీష్. ఆ ట్యాంక్ అంతా నిండిపోయింది.
ఈ ప్రాసెస్ అంతా మాకు ఇంచుమించు ఒక 2 గంటలు పట్టిందండి. అంటే అన్నీ రెడీగా తను వచ్చేసరికి సగం తయారైపోయిన ఎరువు ఈ తొట్టులోనే ఉంది. ఆ మట్టి అవి కూడా కలెక్ట్ చేసేసి ఉంచేసాము. దాంతో పని టకటక టకటక 1 by 1 అయిపోయిందనమాట. ఈ పేడ, గోమూత్రం ఇవన్నీ రెడీగా ఉంచేసామండి. ఇక ఫైనల్గా మట్టి కప్పేస్తున్నాడు. ఈ కార్టన్లు అవి కూడా 1 2 అటు ఇటు కనపడ్డవి కూడా ఇంకా లోపలికి నొక్కేస్తున్నాడండి. అవి కూడా అన్నీ మట్టిలో కలిసిపోతాయి. ఒకటి అర కొంచెం ముక్కలు అవ్వకుండా మిగిలిన మనం ఆ కుండీల్లో మట్టి వేసుకున్నప్పుడు అండి మనం అడుక్కి వేసేస్తే అవి మట్టిలో కలిసిపోతాయి. ఇప్పుడు ఇంత కంపోస్ట్ తయారీలో 1 2 కొమ్మలు అవి పొల మొక్కల కింద ఉండిపోయినా, లేకపోతే కార్టన్స్ కొంచెం పెద్ద అట్ట మొక్కల కింద ఉండిపోయినా మనకి ఇబ్బంది ఏమీ లేదు. ఇదంతా కూడా మేము మధ్య మధ్యలో మన ఓపిక ఉండి ఏ పారో ఏదన్నా ఇచ్చుకుని 15 రోజులకు ఒకసారి అలా కదుపుతూ ఉన్నాం అనుకోండి, ఆ ప్రాసెస్ ఇంకా ఫాస్ట్గా అవుతుంది. కాకపోతే ఇప్పుడు మేము ఇలా వదిలేసినా కానీ అది ఇంచుమించు 3 మంత్స్కి కంప్లీట్గా మనకి అవన్నీ కూడా కంపోస్ట్ కింద తయారైపోతాయి. కొంచెం ఒకటి అరం ఉన్నా కానీ మనకి ఇబ్బంది ఏం లేదండి. మనం మట్టిలో మిక్స్ చేసేసుకుని నిరభ్యంతరంగా కుండీలు ఫిల్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా చేయడం వల్ల అండి, ఆ కిచెన్ వేస్ట్ వాడుతున్నాము, పళ్ళ తుక్కులు వాడుతున్నాము, ఇక ఎండాకులు, గోమూత్రం, గోమయం ఇవన్నీ వాడటంతో స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ఇంకా మొక్కలకి అవసరమయ్యే రకరకాల న్యూట్రియంట్స్ అన్నీ కూడా పుష్కలంగా మొక్కలకు అందుతాయండి. మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఎన్పీకేలని, లేదంటే వర్మీ కంపోస్ట్ అని, లేదంటే ఆ చెక్క ఈ చెక్క రకరకాలండి. ఇప్పుడు మొక్కలకి ఈ గ్రూప్స్ వచ్చాక చాలా కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి. ఇవన్నీ కూడా కొనుక్కోవాలి అంటే ఆ చిన్న చిన్న గార్డెన్ను పెంచుకునే వాళ్ళకి కొంచెం కష్టమే. మాలాగా పెద్ద పెద్ద గార్డెన్ పెంచుకునే వాళ్ళకి ఎంత గార్డెన్కి ఇవన్నీ కొనుక్కుని వేసుకోవాలన్నా కూడా మాకు అంటే అవి కూడా అవసరమే. కానీ అవి అన్నీ కూడా దీంట్లో లభిస్తున్నప్పుడు మనం అంత ఖర్చు పెట్టి ఇంకా అవి ఇవి తెప్పించుకునే కంటే చక్కగా మనమే కొంచెం శ్రమపడి ఇలా ఎండాకాలం టైంలో ఈ కంపోస్ట్ లాంటివి ఇలా అన్ని న్యూట్రియంట్స్ మిక్స్ అయ్యేలాగా తయారు చేసుకున్నాం అనుకోండి, చక్కటి కంపోస్టు సులువుగా మున్సిపాలిటీ వారికి భారంగా ఉండే ఆ చెత్తతోటి మనం కంపోస్ట్ రెడీ చేసేసుకుని మన గార్డెన్లో మొక్కలు పెంచుకుంటే అటు ఉభయతారకం అండి. మున్సిపాలిటీ వారికి చెత్త బరువు ఉండదు, మనకేమో డబ్బు ఖర్చు ఉండదు. ఇలా పైన మొత్తం ఓడబ్ల్యూడిసి ఇవన్నీ వేసేసాడండి, అంటే తేమ పోకుండా ఉండడం కోసం అనమాట. ఇప్పుడు అదంతా మరీ డైరెక్ట్గా వర్షం పడకూడదండి. వర్షం పడింది అంటే మొత్తం కంపోస్ట్ అంతా బంక బంక కింద అయిపోయి ఇంక వేరే వేరే తయారవుతుంది, కంపోస్ట్ తయారవుతుంది మనకి. అందుకని వర్షం నీళ్ళు అవి పడకుండా అండి, మేము తర్వాత మళ్ళీ ఏదైనా ఎండాకాలమే కాబట్టి ప్రస్తుతానికి ఏం వేయట్లేదు. కాకపోతే వెచ్చదనం ఉండడం కోసం ఇప్పుడు ఈ గోను సంచులు కప్పుతున్నాడండి, వెచ్చదనం కోసం అనమాట.
అంటే ఇప్పుడు మనకి ఎరువు తయారీలో ఇందాకే చెప్పాను కదా, వేడి ఉండాలి, గాలి ఉండాలి, అలాగే తడి ఉండాలి. తడి కోసం OWDC వేశాడు, ఆ వేడి కోసమేమో ఇప్పుడు మూత, గాలి అంటే ఆల్రెడీ మనకి గుల్లగానే వేశాడు కాబట్టి అండి. ఇది కూడా ఈ సంచులు కూడా మరీ క్లోజ్ చేయాలి, అక్కడక్కడ గ్యాప్లు ఉంచాడు. ఇది కూడా మెష్దేనండి కాబట్టి చక్కగా గాలి కూడా ఆడుతుంది. ఈ రకం మొత్తానికి ఆ ఎరువులు పెద్ద మొత్తంలో ఒక గోళంలో ఒక పెద్ద తొట్టిలో ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ మీకు చూపించాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇలాగా మనం చాలా సులువుగా ఎక్కువ పోషకాలు ఉండే ఎరువుని మన గార్డెన్లోనే మన ఇంట్లో నుంచి వచ్చే కిచెన్ వేస్ట్ తోటి, ఈ గార్డెన్లో ప్రూనింగ్ చేస్తే వచ్చిన వాటితోటి చక్కగా తయారు చేసుకోవచ్చండి. ఇదిగోండి నేను తయారు చేసిన ఎరువు ఎంత తేలికగా ఎంత చక్కగా ఉందో. ఇది ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు ఆ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా సులువుగా చక్కగా మన ఇంటి చెత్తతోటి మున్సిపాలిటీ వారికి భారం కాకుండా చక్కటి ఎరువుని మనమే తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.